హ్మ్.
అమ్మ కాశ్మీర్లో అక్కడ పండితుల పేరుతో హిందువుల మీద జరిగిన ఊచకోత ఆ సందర్భంలో అది జరిగినప్పుడు అక్కడ కూడా కోర్టులు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి.
అవును. హ్మ్. ఉన్నాయి.
ఇక్కడ మీ వీధిలో మీ ఊర్లో పక్కన దాడి జరుగుతూ ఉంటాయి, పక్క వీధిలో దాడి జరుగుతూ ఉంటుంది. ఎన్ని ప్లేసులు కానీ పోలీసులు వెళ్తారు అక్కడికి?
హ్మ్.
మరి ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది, అక్కడ కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా?
అవును.
వెస్ట్ బెంగాల్లో కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా?
హ్మ్.
జిల్లాలు వదిలిపెట్టి పారిపోతున్నారు అక్కడ దాడి జరుగుతుంది అని చెప్పి.
హ్మ్.
దీనికి కారణం ఏమిటి? మన అర్చక పురోహిత వ్యవస్థలో ఈ జ్ఞానం లేకపోవటం.
హ్మ్.
భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండో శ్లోకం చెప్తుంది, శమో దమస్తపః శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం.
హ్మ్. అవును.
శమము దమము ఇలాంటి ఇంద్రియ నిగ్రహం, జ్ఞానం విజ్ఞానం శుచి శుభ్రత, ఈ కనీస కనీస లక్షణాలు లేకపోతే వాళ్ళు బ్రాహ్మణులు కాదు అని చెప్తుంది.
<clears throat> హ్మ్.
ఇంత జరుగుతున్నా మనం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. ప్రత్యేక సైన్యాన్ని, క్షాత్రం కలిగిన వారిని కనీసం మనం వారి ఆడపిల్లల్ని మానభంగాలు చేయమని, వారి భూములు లాక్కోమని బోధించక్కర్లే.
హ్మ్.
మన భూముల జోలికి, మన ఆడపిల్లల జోలికి వచ్చినప్పుడు ప్రొటెక్షన్ కోసమైనా మనం ఈ సైన్యాన్ని ఏర్పాటు చేసి పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ అర్చక పురోహితులకు బోధిస్తూ ప్రతి దిక్కుని తిరుగుతూ వారికి చెప్తూ, అందులో భాగంగానే చిలుకూరు రంగరాజన్ గారి దగ్గర కూడా వచ్చేవాడిని.
అది ఓకే. హ్మ్. హ్మ్.
ఫిబ్రవరి ఏడవ తేదీ ఉదయం సుమారు ఆరున్నర ఏడు గంటల సమయంలో వచ్చాము.
హ్మ్. మరి అందరు అర్చకులకి మీరు బోధిస్తున్నప్పుడు, చెప్తున్నప్పుడు మరి రంగరాజన్ గారి దగ్గర ఎందుకండి అంత ఇష్యూ అయింది?
అంటే రంగరాజన్ గారి దగ్గరికి మేము వెళ్ళే సమయానికి ఏమైంది తల్లి, ఆయన ఉండకూడని స్థితిలో చెయ్యకూడని పని చేస్తూ మాకు దొరికాడండి ఆయన.
అంటే?
అంటే మేము కింద ఒక ఇరవై ఇరవై మంది పైన వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు అప్పటికి సుమారు ఎనిమిది గంటల దాకా అయిపోయింది.
ఆ! ఆ!
గుడికి వెళ్ళాం, గుడి ఉదయం తల్లి గుడికి వెళ్ళాం, గుళ్ళో లేరు ఆయన.
సాయంత్రం. ఆ! ఉదయం. హ్మ్. ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆయన ఇంటికి వెళ్ళాం.
హ్మ్.
పైన ఎక్కడో ఉన్నారని చెప్పేసి ఒక మాట చెప్పేసి వారి బంధువులు లోపలికి వెళ్ళిపోయారు. ఆ పైన కూడా చాలా పెద్ద ప్రాంగణం ఉంది అది కూడా.
హుహు. హ్మ్.
ఆ పైకి అక్కడికి అరగంట సేపు వేచి చూసిన తర్వాత కనీసం నలుగురు వెళ్ళి చూద్దాం పైకి వెళ్ళి ఉంటే విన్నపం ఆయన టైం చూసి చెప్పి వచ్చేద్దాం ఉద్దేశంతో పైకి వెళ్ళాము.
హ్మ్.
అక్కడేమో గది ఒకటి ఉంది పైన పైన ఫస్ట్ ఫ్లోర్లోని. ఆ గది లోపల నుంచి ఒక వింత శబ్దాలు వినిపిస్తున్నాయమ్మ. అంటే ఒక ఆడ శృంగారం చేస్తున్న శబ్దాలు వినిపిస్తున్నాయి బయటికి.
హ్మ్.
అంటే సశబ్ద నిశ్శబ్ద క్రియలతో పెద్ద ప్రమేయం లేకపోయినా ఈ శబ్దాలు కనీస అవగాహన మనకు ఉంటుంది కదా.
ఉంటుంది ఖచ్చితంగా.
కాబట్టి ఆ గదిలో రంగరాజన్ గారు ఉంటారని మేము అనుకోలేదు
అంటే రంగరాజన్ గారున్నారా?
అని మేము అనుకోలేదు.
ఆ!
సరే, ఈ గుడి ప్రాంగణంలో ఇలాంటి పని ఈ టైంలో ఎవరు చేస్తున్నారు ఏమిటి అన్న ఉద్దేశమే ఉండే మనకి. ఆ గుడి ప్రాంగణాన్ని ఆనుకుని ఉంటుంది ఆనుకుని ఉంటుంది రంగరాజన్ గారు అని అనుకోలేదు.
ఆ! ఆ!
కొంచెం గట్టిగా డోర్ గట్టిగా తో తోసేసరికి తెరుచుకుంది.
ఆ!
రంగరాజన్ గారి టీ షర్ట్ ఒకటి పొట్ట పైకి లేపుకుని, ఆ పొట్ట పైకి ఉంది టీ షర్ట్ ఏమోను, కిందేమో పంచలేదు.
ఆ!
ఆయన అట్లానే బయటికి, అంటే ఆయన రౌద్రంతో ఒక సింహంలాగే మా మీద, మా చేతిలో కెమెరాలు ఉన్నాయి, నా చేతిలో ఉన్న కెమెరా లాక్కుని కింద పడేసి బయట సుమారు ఐదు నుంచి ఏడు సెకండ్లు రికార్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుందమ్మా.
ఆ! ఇదంతా రికార్డ్ అయిందా?
ఎక్కువ ఎక్కువసేపు ఉండదు.
ఆ!
నా ఫోన్ కింద పగిలి కొంత కింద పడి కొంత పగిలింది.
ఆ!
ఈ సందర్భంలోనే తర్వాత మేము కూడా గట్టిగా ప్రతిఘటించామండి.
ఆ!
ప్రతిఘటించేస్తే ఆయన కూడా కింద సతికిలు పడ్డాడు ఆయన కూడాను.
లోపల ఎవరైనా ఉన్నారా?
లోపల ఇద్దరు మహిళలు ఉన్నారమ్మ. ఒక ఒక ఆవిడేమో పూర్తి నగ్నంగా ఉన్నారు, ఒక అమ్మాయి ఏమో అర్ధనగ్నంగా ఉన్నారు.
సరే, ఇప్పటి వరకు ఈ విషయం బయటికి రాలేదనుకుంటాను నేను. మరి మ- అప్పుడు మీరు మీడియా ముందు చెప్పారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే మీరు చెప్తున్నారు. కానీ రంగరాజన్ గారంటే అందరికీ ఎనలేని గౌరవం వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఆ దేవాలయాల్లో కానుకలు ఉండి కాను ఉండీలు అని కొన్ని ఉండీలు ఆ, సమ- ఉండి కానుకలు సమర్పించుకుంటాము, దక్షిణ పెడుతూ ఉంటాము. కానీ కేవలం చిలుకూరు బాలాజీ టెంపుల్లో మాత్రమే ఎలాంటి దక్షిణలు కానీ హుండీలు కానీ ఉండవు అక్కడ.
అవును, అవును, అవును.
అలాంటి ప్రఖ్యాతిగాంచిన రంగరాజన్ గారి మీద మీరు ఇలాంటి మాటలు చెప్తున్నారు.
అంటే అది చెప్పడానికి మాకు కూడా ఇబ్బందిగానే ఉందమ్మా, తప్పకే చెప్తున్నాము.
ఆ, ఆ,
ఈ బయటకు వచ్చిన తర్వాత కూడా చెప్పే ఉద్దేశం మాకు లేదు.
ఓకే.
కానీ అక్కడ ఆయన చేసిన పని ఏంటంటే బయట అబద్ధం చెప్పాడు ఆయన.
ఉమ్,
వచ్చిన వాళ్ళందరికీ కూడా వీర రాఘవరెడ్డి అనుచరులతో వచ్చి నన్ను డబ్బులు అడిగాడు, డబ్బులు అడిగితే మేము ఇవ్వనన్నాం కాబట్టి నన్ను కొట్టారు అని అబద్ధం చెప్పాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు సత్యం చెప్పుకోవాల్సిన బాధ్యత మాకుంది.
ఇప్పుడు ఎందుకంటే తను ఒక అర్చకులు, ప్రధాన అర్చకులు, అందరూ గౌరవించే అర్చకులు తను. తన మీద మీరు ఇలాంటి ఎలిగేషన్ అనుకోవాలో నిజం అనుకోవాలో తెలియట్లేదు. కానీ మరి
అంటేనమ్మా ఏదైనా సత్యం రోజు బయటికి రాక తప్పదు.
ఉమ్,
వారి ఇంట్లో వారి నాన్నగారి దగ్గర సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసిన అబ్బాయి ఒక అబ్బాయి రాజు అని, ఆ అబ్బాయి ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాడు, బయటకు వచ్చి చెప్తున్నాడు, అక్కడ నేను ఒకటిన్నర సంవత్సరం పైనే పనిచేశాను, రంగరాజన్ గారికి అమ్మాయిలు అలవాటు ఉంది, ఆ పైన రూమ్ లోకి తీసుకెళ్తారు, మద్యం తాగుతారు.
ఆ, ఆ, ఓకే. ఆ, ఆ, తను బయటికి చెప్పగలరా?
రంగరాజన్ గారు చెప్తున్నారు, ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు. ఆయన చికెన్ మటన్ తింటాడు ఆయన, స్పూన్ వేసుకు తింటాడు ఆయన, గోశాల దగ్గర వండుకు తింటాడు ఆయన అని ఇప్పుడు అబ్బాయి బయటకు వచ్చి చెప్తున్నాడు ఆయన.
ఉమ్, ఆ అబ్బాయిని ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా సార్?
అవ్వచ్చమ్మా. ఇప్పుడు ఆయన ఒకటి రెండు ఆటలు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చి ఉన్నారమ్మా. ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చి ఉన్నారు.
ఆ, మీ దగ్గర ఏమైనా కాంటాక్ట్ ఉందా తనది?
వైజాగ్ నుంచి ఒక ఆయన చౌదరి గారు అని, ఆయన ఏం చేశారంటే, నాకు ఆయన సుమారు పది పదిహేను సంవత్సరాలు నాకు కూడా పరిచయం ఆయన.
ఆ, ఉమ్,
మా ఊరు తూర్పుగోదావరి జిల్లా కొప్పవరం గ్రామం, అనపర్తి మండలం.
ఉమ్, ఉమ్,
ఆయనదేమో మండపేట, మా ఊరికి చాలా దగ్గర అమ్మ.
ఉమ్,
ఈ చౌదరి గారు ఏంటి వీరరాఘవరెడ్డి ఇంత నిందేశాడు ఈయన మీద, రంగరాజన్ గారి మీద అని ఆయనకి ఆ రాజుగారికి ఫోన్ చేసాడట ఆయన.
ఆ, అవును. ఇప్పుడు నేను అదే షాక్ అవుతున్నాను మీరు చెప్తుంటే. ఆ,
One and half two years పని సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసిన రాజు గారికి ఈయన ఫోన్ చేసాడట.
ఆ,
ఆ ఫోన్ చేసిన కాన్వర్సేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఆ, ఓకే.
రాజు అని చెప్పేసి నేను అంటాం, ఆ గురువు గారు మాట్లాడబెట్టరా బాబా అని ఈయన అంటాం, చెప్పండి గురువు గారు అంటాం.
ఆ, ఆ, ఆ,
ఏటి మీ గురువు గారు ఏదో ఇలా జరిగి ఇలా వస్తుంది వార్తలు ఏంటి అనగానే, ఏం మా గురువు గారు ఏం జరిగింది, అంటే అలా కాదు, రంగరాజన్ గారు ఏదోలా చేశారంట కదా నేను అనగా, అవును గురుగారు నేను ఎప్పుడో చెప్పాను, నేను నేను చెప్తే ఒప్పుకోలేదు, శ్రీదేవి అక్కకి చెప్పాను నేను, నన్ను ఎవరైతే పనిలో పెట్టారో యూట్యూబర్ శ్రీదేవి అక్క ఉన్నారో ఆవిడకి చెప్పాను, ఆవిడకి చెప్తే పెద్దోళ్ళ విషయం మనకెందుకురా బాబు అని అన్నారు అని చెప్పేసి ఆ కాన్వర్సేషన్ అంతా కూడా మీకు నేను పంపిస్తానమ్మా.
ఆ, ఉమ్, ఓకే ఆ,
నేను ఆ మాట్లాడిన చౌదరి గారి నెంబర్ కూడా మీకు నేను ఇస్తాను నేను.
ఖచ్చితంగా ఓకే, ఆ అబ్బాయి నెంబర్ ఏమన్నా ఉందా గురుగారు?
అబ్బాయి నెంబర్ ఆయన దగ్గర ఉంటుందమ్మా, చౌదరి గారి దగ్గర ఉంటుంది.
ఓకే, నేను చౌదరి గారిని అడుగుతాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.